Vijayawada Jupudi అండి bank ఆక్షన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి చాలా చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి జూపూడి అండి. ఇది మనకి NOVA కాలేజ్ దగ్గర అయితే వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చండి, కాలేజ్ కూడా కనపడుతూ ఉంటుంది. ఇది Kondapalli ఖిల్లా రోడ్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 1 ఎకరా 28 సెంట్లు అయితే ఉందండి. 1 ఎకరా 28 సెంట్లు అండి. ఇది నార్త్ ఫేస్ అండి, రోడ్డు అయితే వస్తుంది. ఇది హైవే నుంచి కూడా చాలా దగ్గర అండి. మీ మ్యాప్లో చూడొచ్చు, హైదరాబాద్ వెళ్ళే హైవే అండి. జస్ట్ ఒక 500 మీటర్స్ ఉండిద్దండి హైదరాబాద్ వెళ్ళే హైవేకి. సో ఈ ప్రాపర్టీ మనకి bank ఆప్షన్ అయితే వస్తుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1,96,00,000 అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.